వీక్షిస్తున్నాం. అనంతరం యూత్ సర్వీసెస్ కు సంబంధించి The Department of Youth Services was established in the year nineteen seventy-two with an objective to channelize the energies of youth for constructive activities and lead away from విపరీతమైనటువంటి యాక్సిడెంట్లతోటి యువతను మనం కోల్పోవడం. సీనియర్ సిటిజన్లకు, నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వికలాంగులకు వివిధ అవగాహన కార్యక్రమాలని చిత్ర ప్రదర్శన చేస్తున్నారు. అలాగే బాధ్యత మరింత బాధ్యతగా కడప పార్క్ చీఫ్ కడప అనే శీర్షికన నగర ప్రజలకి ఆనందం, ఉత్సాహ నగర పాలక సంస్థ మామిలపల్లిలో ఈ గోశాల నిర్వహిస్తున్నారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదవాడికి ఖరీదైన వైద్యం ఆరోగ్యశ్రీతోనే. కిడ్నాప్ మరియు కిడ్నాప్, ఉపహరణ, అపహరణ, స్త్రీ లేదా పిల్లల అపహరణ వరకే కిషోర బాలికల సాధికారం కోసం వివిధ శాఖలతో జిల్లా స్థాయిలో సమావేశాలు నిర్వహించి జరుపుతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ.